లార్డ్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 6వ అధ్యాయము 15వ వచనం, మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. దేవునికి స్తోత్రం. దేవుడు మన యొక్క అవిధేయతలను, మన పాపములను, మన దోషములను ఆయన క్షమించి మనల్ని పరిశుద్ధులుగా మార్చాడు. ఎలాగంటే మనకు బదులు యేసయ్య చనిపోయాడు, మనకు బదులు ఆయన బలి అయిపోయాడు, మన దోష శిక్ష ఆయన భరించాడు ప్రియమైన వాళ్ళ. కనుక మనం చేయవలసింది ఏంటంటే ఇతరుల యొక్క అపరాధాలను క్షమించాలంట, ఇతరుల యొక్క దోషాలను క్షమించాలంట, మనకు వ్యతిరేకంగా నడిచిన ప్రతి ఒక్కరిని క్షమించాలంట, మనకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి ఒక్కరిని క్షమించాలి. కానీ వారిని దీర్ఘకాలం శత్రులుగా భావించుకుని వారికి దూరం అయిపోవటం వల్ల మనము దేవుని నీతిని నెరవేర్చలేకపోతున్నాం ప్రియమైన వాళ్ళ. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని చేత క్షమించబడిన మనము ఈ క్షమాపణ శాశ్వతకాలం ఉండాలంటే కనుక మనం ఇతరులను క్షమించాలి. క్షమించటం అంటే ఏంటంటే వారి పట్ల ఏ ద్వేషం లేకుండా అవసరమైతే వారితో మాట్లాడి వారు మనల్ని క్షమాపణ అడిగినప్పుడు మనము కూడా వారిని క్షమించే మనసు కలిగి వారిని ప్రేమించి వారు చేసిన తప్పేంటో వారికి తెలిసేలాగా మనం చేసినప్పుడు వారు చేసినటువంటి ఆ పొరపాటును సరిదిద్దుకుని వారు దేవుని బిడ్డలుగా మారగలరు. మనం వారిని అవాయిడ్ చేయటం వల్ల, అనగా త్రోసివేయటం వలన, వారిని దూరం పెట్టడం వల్ల వారిని మనం దేవునికి దూరం చేస్తున్నామేమో. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ ఎడల ఎవరైనా అపరాధం చేశారేమో, నీ ఎడల ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడారేమో, నిన్నెవరైనా బహుగా కుంగదీశారేమో, బహుగా బాధ పెట్టారేమో, అటువంటి వారిని క్షమించే మనసు నీకుండాలని ప్రభు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. కనుక క్షమించే మనసు ఎవరికి ఉంటుందంటే పరిశుద్ధాత్మ నడిపింపు కలిగిన వారికి, ప్రార్థనా జీవితం కలిగిన వారికి, వాక్యానుసారమైన జీవితం కలిగిన వారికి, యేసయ్యను బహుగా ప్రేమించేవారు ఇతరులను క్షమిస్తారు. యేసయ్యని ప్రేమించలేనప్పుడు ఇతరులను కూడా మనం క్షమించలేం ప్రియమైన వాళ్ళ. కనుక జ్ఞాపకం చేసుకో, మన ఆత్మ సంబంధ జీవితం అతి ఉన్నతంగా ఉండాలంటే మనము క్షమాపణ కనుక కలిగి ఉండాలి. కనుక ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరులారా, మీకు ఎవరైనా శత్రువులు అనబడిన వారు ఉన్నారా? ఇతరులని నేను క్షమించలేకపోతున్నాను అన్నవారు ఎవరైనా ఉన్నారా? వారితో ఇప్పుడే మాట్లాడండి.
వారి పట్ల మీకు ఏ విధమైన ద్వేషభావం లేదని తెలియపరచండి. ఈ మనసు క్రీస్తు మనసు. ఈ మనసు మీరును కలిగి ఉండండి. మీరు బహుగా దీవించబడాలి, ఆత్మ సంబంధంగా ఎదగాలి. అన్ని విషయాల్లో మనము దేవునికి మహిమకరంగా జీవించాలంటే ఈ క్షమాపణ గుణం కలిగి ఉండాలి. కనుక ఆ రీతిగా ఇతరులను ప్రేమిద్దాం, తప్పు చేసిన వారిని ప్రేమిద్దాం, క్షమాపణ గుణం కలిగి క్రైస్తవ జీవితంలో మరింతగా ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.